Jubilee Hills election అలా ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలుస్తుందండి.
మరి బీఆర్ఎస్ ఓటేస్తే కమలంకి ఓటేసినట్టే అని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు.
రేవంత్ రెడ్డి గారా? అసలు అతను ఏం మాట్లాడుతుండో అతనికే తెలియదు. మొట్టమొదటి అతను మాట్లాడిన వాక్యాలు సిగ్గుచాడు. మనకు ఏం దరిద్రం ఉందో ప్రజలకు, మనకు అటువంటి ఏ గ్రాచారం ఉందో మన ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అటువంటి వ్యక్తి, అటువంటి తుగ్లక్ వచ్చిండు. వరల్డ్ కప్లో టీంలో అజారుద్దీన్ లేనే లేడు. వరల్డ్ కప్ తెచ్చిండు అజారుద్దీన్ అంటాడు. అరే ఎంత సిగ్గుచేడండి. ఆ సబ్జెక్ట్ ఏదైనా మాట్లాడేటప్పుడు కరెక్ట్ ఆలోచించి మాట్లాడాలి. అంత అవగాహన లేని రాజకీయ నాయకుడు, అటువంటి ముఖ్యమంత్రి మనకు దరిద్రం అది. ఇంకోటి, ప్రపంచంలో ఏవడు ఈ స్కీమ్లు రద్దు చేస్తా, ఆ స్కీమ్లు రద్దు చేసేస్తా, ప్రజలకు నేను అది చేస్తా, ఓటేకుంటా అంటే దీది గుండా రాజ్యమా లేకుంటే జబర్దస్త్? ఇది ఒక చాలా ప్రశ్నించాలన్న ఆపోజిషన్ ఎవరైనా కానీ. ఆ స్కీము సబ్సిడీ కేంద్రం నుంచి వస్తుంది, రాష్ట్రం నుంచి వస్తుంది, ఏ 10% 15%. కానీ ఆయన దాన్ని రద్దు చేస్తా అనే హక్కు ఫస్ట్ మొదట్లో బీజేపీ వాళ్ళు ప్రశ్నించాలన్న. గల్లబట్ట వాని బరి బాధల ఎట్లా అన్నవరా నువ్వు ఆ మాట, వాళ్ళు కూడా స్పందిస్తలేరు బీజేపీ వాళ్ళు. బీఆర్ దీ ప్రభుత్వాలు ఎవరైనా ఏ పార్టీ అయినా కానీ దీనికి చాలా వ్యతిరేకం. అంటే ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తారా మీరు? ప్రజలతోటి ప్రజల సంక్షేమము కోసం మాట్లాడాలి. ప్రజలకు ఇంకేమైనా చేస్తాము, ఇంకా కొత్త స్కీమ్ తెస్తాము, మేము మాటిచ్చిన స్కీమ్లు ముందు ఇక ముందు చేస్తాము, ఇక మీకు భవిష్యత్తులో మీకు ఏ సమస్యలున్నా ముందుకు రండి, ముందుకు తెండి అంటారు. కానీ మీ యొక్క బెనిఫిషియర్స్ అన్నీ తీసేస్తా, ఫీజు రియంబర్స్మెంట్ ప్రజలు ఎంత బాధపడుతున్నారండి. ఇప్పటి వరకు 2-3 ఇయర్స్ నుంచి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్న సర్టిఫికేట్లు కాలేజీ వాళ్ళు ఇస్తలేరు, మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని. ఇవాళ కాలేజీ వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు, బంద్ పెట్టాలని అనుకుంటున్నారు. బంద్ పెడితే ఎవరికండి నష్టం? మొత్తం తెలంగాణ యువకులకు నష్టం అది. దాన్ని ఇమ్మీడియట్లీ దాన్ని స్పందించాలి ముఖ్యమంత్రి. ముఖ్యంగా విద్యార్థుల కోసం ఆలోచించాలి. విద్యార్థి రేపు మనకు రాష్ట్ర భవిష్యత్, దేశ భవిష్యత్తు. అది కూడా ఆలోచన లేని వ్యక్తి నాకు చాలా ఈ ప్రజలు నిజంగా ఎన్నడో రెవల్యూషన్ లాగా వస్తుందండి ఇటువంటి చేసే తుగ్లక్ లెక్కలకు. అది నేను చెప్పేది.
హిల్స్లో ఏ పార్టీ గెలుస్తుంది?
గోపీనాథ్ వారి మిస్సెస్ సునీత మేడం గెలుస్తారు ఖచ్చితంగా. 100% నుంచి కంపల్సరీ గెలుస్తారు. దేనికోసం గెలుస్తారంటే ఈరోజు రేవంత్ రెడ్డి మాట మాట్లాడే విధము ఆయనకు అసలు అర్థమవుతుందో అర్థమవుతుందో తెలియదు. కానీ ముస్లిమ్స్ అంట, ముస్లిం ఉంటేనే కాంగ్రెస్ అంట, కాంగ్రెస్ ఉంటేనే ముస్లిం అంట. ఎవడే చెప్పిండి ఇవన్నీ మాటలు?
ఈరోజు ముస్లిమ్స్ ఏం చదువుకోలేదా? ఎంతమంది చదువుకున్నారు? చదువుకున్న వ్యక్తులు లేరా? మేము ఖాళీ ముస్లిం ఏరియాకు పోతేనే వాళ్ళు ఏమంటారు తెలుసా? క్యా బే ఐసా బాత్ కర్రా, పాగల్ జైసా బాత్ కర్రా, కైకూనే కిస్ లియే బాత్ కర్రా ఆయన, ఓ బంద్ కడతాం ఏ బంద్ కడతాం అని చెప్పేసి అంటారు. ఎందుకని మాట్లాడేది అది అవసరమా చెప్పు? అంటే ఇది ఒక్క ఎలక్షన్ చూసుకుంటుండ ఆయన? ఎందుకు అంత రెచ్చిపోయి మాట మాట్లాడడం, కేటీఆర్ గారిని అట్లా విమర్శించి మాట్లాడడం, చెత్త అని మాట మాట్లాడడం? అయినా ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కోసం మాట్లాడుతుండు కరెక్టే, నీ ఫ్యామిలీ కోసం మాట్లాడుతుండా చెప్పండి, మీరే చెప్పండి. కేటీఆర్ గారు ఎప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీ కోసం, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ కోసం, వాళ్ళ బిడ్డ కోసం, వాళ్ళ అల్లుని కోసం ఏమైనా మాట్లాడుతుండా? అంతా ఇంకి జ్ఞానం లేని ముఖ్యమంత్రిని ఎట్లా చేసిండబ్బా? రాహుల్ గాంధీ అంత గొప్ప గొప్ప మాటలు చెప్తాడు కదా. ఈ ఒక మనిషి చూసినారా, లాంగ్వేజ్ చూసినారా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే లాంగ్వేజ్ అది? ఏంటిది అది అసలు అర్థం కాదు. ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు అసలు? వాళ్ళు కూడా ఓవరు, వాళ్ళ ఉన్న మంత్రులు కూడా ఆయన ఇట్లా మాట్లాడుతున్నారని ఎవరు కూడా విమర్శిస్తలేరు తెలుసా? ఎందుకంటే ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు ఈ తెలంగాణలో అవసరమా చెప్పండి మీరే? అవసరమా? ఏం మాట్లాడతాడు ఆయనకే అర్థం కాదు. ఒక్కసారి అవకాశమే, ఒక్కసారి మొన్న ఇచ్చిన అవకాశం ఇచ్చినాం కంటోన్మెంట్ది, ఏం చేసిండని కంటోన్మెంట్లో? ఖాళీ ఒక శంకుస్థాపన చేయగానే అయిపోయిందా? మళ్ళీ దానికి ఓపెనింగ్ చేయడము, అసలు దాని పని చేయడం అనేది ఏం రాదా? అంటే ఇప్పుడు ఇప్పటికీ ఆ ఉప ఎలక్షన్స్ అయినాయి కూడా దగ్గర దగ్గర 8 మంత్స్ నుంచి 9 మంత్స్ అయింది. ఏరండి, ఎక్కడండి? నేను ఇప్పుడు మేడ్చల్కి, నేను ఏది మేడ్చల్కి మన మెట్రో లైన్ తెస్తున్నాను, ఏదండి, ఎక్కడండి? ఖాళీ మాటలు మాట్లాడడమే. ఈరోజు ఆయన ఉన్న ఎమ్మెల్యే ఎవరు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఆయన ఉన్నాడు కూడా పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్తుండ ఆయన. ఏంది, ఏం మాటలు చెప్తుండ ఆయన? ఆయనకు తెలిసి మాట్లాడుతుండో తెలియక మాట్లాడుతుండో కానీ మొన్నటిదాకానైతే మా బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిండు కూడా ఆయన. చేసినా చేయలేదా? చేసినాక తర్వాత కొద్దిగా తెలుసుకొని మాట్లాడాల. తెలంగాణ ఈరోజు ప్రపంచము చూస్తుంది తెలంగాణ వైపు. ఎందుకు అంత డెవలప్మెంట్ చేసిర్రు కేసీఆర్ గారు చెప్పండి? ఇంటింటి నీళ్ళు ఇవ్వడం ఏంది? ప్రతి ఒక్క పథకం ఈరోజు ఒక ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నది అని అంటే ఏ ఒక్క పథకము తెలంగాణలో అందలే, ప్రతి ఒక్కరికి అందింది, ప్రతి ఒక్కరికి అందింది తెలుసా? ప్రతి ఒక్కరు కేసీఆర్ అంటే ఇప్పటికి కూడా మేము అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేసినాము అని చెప్పేసి అంటున్నారు పబ్లిక్. అనవసరంగా అది వేసినాం పబ్లిక్ అంటారు. ఇట్లుంది రాజ్యం. దయచేసి కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటను కొద్దిగా తెలుసుకొని మాట్లాడండి.
జూబ్లీహిల్స్ రోల్ గెలుస్తారు అనుకుంటున్నావు?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారు సార్. 10 సంవత్సరాల నుండి మంచి వర్క్ చేసిండ్రు మన సీఎం సారు. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం అన్ని हथेली पे जन्नत दिखा के बड़े बड़े वादे बोलते जा रहे, लेकिन वादे निभा रहे नहीं बस।
సన్న బియ్యం ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు.
हाँ।
कहाँ वो सब रद्द करता हूँ बोल के बोल रहा है। ऐसी ऐसी बड़ी बात नहीं बोलना चाहिए ना, इतना बड़ा सीएम साहब है। ये कांग्रेस सरकार पिछले पिछले 110 साल पुरानी पार्टी है, ऐसे वादे करके फिर वादे को ये करना बहुत गलत है ना ये।